హలో అండి, welcome back to my channel. ఇది ఒక ఇన్స్టెంట్ టిఫిన్ అండి. స్నాక్లా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు సూజీ, అదే ఉప్మా రవ్వ అండి, ఒక కప్పు సేమియా, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ వేసి దీన్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అంతా కలుపుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇదే బ్యాటర్ తోటి దోశలు లేదా గారెలు కూడా చేసుకోవచ్చండి, అది ఇంకోసారి చూపిస్తాను. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాతకి దీన్ని మిక్సీ వేసుకోవాలి. ఇంకేం వాటర్ యాడ్ చేయ అవసరం లేదండి, మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ లిక్విడ్లా కూడా ఉండకూడదు. ఇదంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను సూజీ నానబెట్టిన గిన్నెలోనే వేసేసాను. ఇప్పుడు దీనిలో సన్నగా తరుక్కున్న క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం తినే సోడా ఉప్పు అండి ఇది వేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఇంకేం వాటర్ యాడ్ చేయొద్దండి, మనం నానబెట్టిన వాటర్ సరిపోతుంది. ఇప్పుడు గుంత పునుగులు వేసే దాంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దాంట్లో ఈ పిండి వేసేసుకోవడమే. 10 మినిట్స్లో ఇది ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా అన్నిట్లో వేసేసుకొని స్టవ్ను మీడియంలో పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ అవనిస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఒకవైపు కాలిన తర్వాతకి ఇంకోవైపుకి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఏ చట్నీతోనే తినొచ్చు, అల్లం చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, దేనిలో తిన్నా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం దోశ పిండితోటి, ఇడ్లీ పిండితోటి వేసే వాటికన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఎప్పుడూ చేసే రొటీన్ టిఫిన్ కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా.
తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.